ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళే నమః. ఇప్పుడు హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా ఐశ్వర్యరేఖ గురించి చెప్పేదాంట్లో ఐశ్వర్యరేఖ గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ ఐశ్వర్యరేఖలో భాగంగానే ఈ హృదయరేఖలో కానీ ఎవరికైతే గొలుసు ఉంటుందో, హృదయరేఖలో గొలుసు ఉన్నా ఈ ఎక్కడైనా ఉండొచ్చు. గొలుసు అనేది ఎలా ఉంటుంది చూడండి. గొలుసు ఈ విధంగా గొలుసు రేఖ హృదయ రేఖలో ఎవరికైతే ఉంటుందో వారికి హృదయ సంబంధ జబ్బులు, చేయి వ్యాధులు, ఉపశమ వ్యాధులు, శ్లేష్మ సంబంధ వ్యాధులు, కంటగతమై బాధించును. కొన్నిసార్లు బంధు మరణం వల్ల భవిష్యత్ జీవనకు భంగం కలుగును. ఈ విధంగా హృదయ రేఖలో లేదా ఆత్మరేఖలో విధంగా గొలుసుంటే కొన్నిసార్లు బంధు మరణం వల్ల భవిష్యత్ జీవనం భంగం కలిగి బంధురేఖ మీద నక్షత్ర చిహ్నం ఉండుట కూడా కారణమును. ఈ బంధురేఖలు అనేటువంటివి ఇలా ఉంటాయి. ఈ బంధురేఖల మీద నక్షత్రం గుర్తు కూడా ఉన్న ఎడల ఉన్నా కూడా బంధు మరణం వల్ల భవిష్యత్తులో జీవనానికి తన జీవనానికి భంగం కలుగును. అదేవిధంగా అదృష్టరేఖ తెగిన కాలంలో సంపాదన ఆగిపోను. ఈ అదృష్టరేఖ అనేటువంటిది ఎలా వచ్చింది? ఈ అదృష్టరేఖ ఎక్కడైతే తెగిపోతుందో ఈ ఇక్కడ నుండి ఇక్కడ వరకు బాగా సంపాదన నుండి ఈ తెగిన కాలం నుండి సంపాదన ఆగిపోను. అదేవిధంగా పురోభివృద్ధి తగ్గును. వ్యాపారంలో ఉద్యోగం కృషి భంగం కలుగును. వ్యాపారంలో ఉద్యోగ కృషిలో భంగం కలుగును. ఇదే సమయంలో ఇతర స్థానాల్లో దుష్ట చిహ్నాలు ఉండటం కూడా కారణం కావచ్చు. ఈ విధంగా ధనరేఖ కట్ అయిపోయిన చోట ఈ విధంగా ఆయుష్ రేఖ, బుద్ధిరేఖ, ఆత్మరేఖల్లో కూడా లేదు ఇక్కడ నక్షత్రాలు ఉన్న యెడల మిగిలిన స్థానాల్లో చెడు గుర్తులు ఉన్నా కూడా ఈ విధంగా మన కృషిలో భంగం కలుగును, మనం చేసే పనులు భంగం కలుగును. అదేవిధంగా ధనరేఖ ప్రారంభంలో చిన్న చిన్న ముక్కలుగా తెగి ఉన్న ఈ ధనరేఖ అనేటువంటిది ప్రారంభంలో ఈ ధనరేఖ ప్రారంభం అంటే ఇది చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా తెగి ఉన్న చిన్న చిన్న ముక్కలుగా తెగి ఉన్న యెడల లేదా ఎలా అయినా చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా ధనరేఖ ప్రారంభంలో ముక్కలు ముక్కలుగా తెగి ఉన్న ఈ విధంగా ఈ విధంగా ఉన్న ఈ విధంగా ఉన్న ఆ కాలంలో జీవిత రేఖ ప్రారంభంలో చిన్న చిన్న ముక్కలుగా ఉన్నా అదేవిధంగా జీవిత రేఖ కూడా చూడు ప్రారంభంలో ఈ విధంగా ఈ విధంగా అంటే ఏడ కూడా ముక్కలు ముక్కలుగా ఉన్నా లేదు ఇలా ఇలా కట్ ముక్కలు ముక్కలుగా ఆయుష్రేఖ కూడా ఉన్న ఎడల, ధనరేఖలాగే ఆయుష్రేఖ కూడా ముక్కలు ముక్కలుగా ఉన్న ఎడల బాల్యము వృధా జీవితంగా ఉండును. బాల్యంలో వృధా ఎందుకు పుట్టామురా అనే విధంగా బాల్యం ఉండును. ఎందుకు పుట్టినాము, ఎందుకు పుట్టాము అనే విధంగా బాల్యం గడుచును, బాల్య జీవితం గడుపుతారు. అదృష్టరేఖ బుద్ధిరేఖ వరకు వచ్చి ఆగిన ఎడల, ఈ అదృష్టరేఖ అనేటువంటిది బుద్ధిరేఖ వరకు ఎవరికైతే వచ్చి ఆగుతుందో, ఇది ఆయుష్ రేఖ, ఇది బుద్ధిరేఖ, ఇది ఈ బుద్ధిరేఖ వరకు వచ్చి ఆయుష్ రేఖ అదృష్టరేఖ ఆగుతుందో మధ్యకాలం వరకు బాగుండి అనంతరం ఈ ఈ ఆ బుద్ధిరేఖను కలిసినంత వరకు జీవితం బాగా సాఫీగా జరిగిపోను, ఐశ్వర్యంగా జరిగిపోను, సప్త అన్ని సుఖాలు అనుభవించుదురు. ఈ ఆగిన చోటు నుండి పూట గడవడం కూడా కష్టంగా ఉండును. అనంతరం పూట గడవడం కష్టంగా జరుగును. పూట గడవడం కష్టం, ఏ రోజుకు ఆ రోజు ఎవరు వస్తారా తిందాం అనే విధంగా ఉందరు. అదృష్టరేఖ వంకర టింకరగా ఉన్న యెడల, ఈ అదృష్టరేఖ అనేటువంటిది చూడు, అదృష్టరేఖ వంకర టింకరగా ఇలా సక్కంగా లేకుండా వంకరలు వంకరలుగా అదృష్టరేఖ ఎవరికైతే ఉంటుందో జీవితంలో పడుట లేచుట ఉండును. జీవితంలో కింద పడడం పైకి లేవడం, కింద పడడం, ఈ విధంగా వంకరలు ఉంటాయి. ఎన్ని వంకరలు ఉంటే అన్నిసార్లు కింద పడడం, అన్నిసార్లు పైకి లేవడం, మళ్ళీ సాపి వచ్చినంత వరకు. అదేవిధంగా మరియు ఒక వృత్తి నుండి మరొక వృత్తికి మారుట నిలకడలేని జీవితం ఉండును. ఈ విధంగా వంకరుంటే చేసే వృత్తిని మానేయడం, మరో వృత్తిని చేపట్టడం, చేసే పనిని మానేయడం, మరో పనిని చేపట్టడం, ఈ విధంగా వృత్తి మార్పు నిలకడలేనితనము ఉండును. జీవితము కష్టకాలంగానే ఉండును. ఏ ఆలోచన అయినా ఏ ఆలోచన చేసైనా పని ప్రారంభిస్తే అనేక విధాలుగా సుక్కలు చిక్కులు ఈతి బాధలు కలుగును. ఈ విధంగా వంకర టిక్కర ఉంటే ఆలోచన చేసే నిర్ణయం తీసుకుని ఏదో ఒక విధంగా పని ప్రారంభించినప్పటికీ ఫలితము రాక ఈతి బాధలు, చిక్కులు, అకారణ కలహాలు, జీవితం ఎదుగు బొదుగు లేకుండా ఉందురు. అదేవిధంగా అదృష్టరేఖలో తెగున్న ఉద్యోగ భ్రష్టుడు. ఈ అదృష్టరేఖ అనేటువంటి దాంట్లో తెగు ఉన్న ఈ అదృష్టరేఖ ఈ విధంగా ఉంది. అదృష్టరేఖలో ఈ విధంగా గ్యాప్ ఉన్నా ఇట్లా తెగుంటే ఉద్యోగ భ్రష్టుడగును, ఉద్యోగ భ్రష్టుడు, నష్టము కలుగును. అదేవిధంగా తెగువ ప్రక్కన రేఖలున్నా ఈ విధంగా తెగిన తర్వాత, ఈ విధంగా రేఖ తెగిన తర్వాత ఈ పక్కన మళ్ళీ అంటే ఇలా రేఖ తెగి ఈ విధంగా ఉన్న తర్వాత ఈ విధంగా పక్కన రేఖలు ఈ విధంగా ఇట్లా ఉన్నాయి. ఇలా పక్క రేఖలు ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు. పక్క రేఖలు ఉన్న యెడల ఆపదల నుండి బయటపడి స్థిరత్వం సాధించి జీవనం సాగించుదురు. ఈ తెగిన చోట ఈ విధంగా రేఖలు ఏర్పడితే ఇలా తెగతాయి. ఈ తెగిన తర్వాత ఈ విధంగా రేఖలు సైడ్లో ఈ విధంగా రేఖలు ఉంటే కవర్ చేస్తుంది అన్నమాట గ్యాప్ని. గ్యాప్ చేసినప్పుడు ఎవరికైతే ఆ విధంగా ఉంటుందో మరి సమస్యల నుండి, ఆపద నుండి బయటపడి స్థిరత్వం పొంది మరలా తన జీవనాన్ని సాగించుదురు. అదేవిధంగా ఒక చతురస్రం కూడా ఉన్నాయి. అలా ఈ తెగిన చోట తెగింది, తెగిన చోట ఒక చతురస్రం ఉన్నా అంటే ఇలా తెగింది, ఈ విధంగా ఇక్కడ చతురస్రం కూడా ఉన్నా తెగిన చోట చతురస్రం ఉన్నను ఉన్నయల్లా సుఖము రక్షణ కూడా కలిగి వృద్ధిలోకి వద్దురు. ఉద్యోగాల్లో వ్యాపారంలో చిక్కులు వచ్చినా తట్టుకుని తన పూర్వస్థితిని పొందుదురు. అదేవిధంగా అదృష్టరేఖలో పాయలు మణికట్టు పైన ఏర్పడిన ఈ అదృష్టరేఖ అనేటువంటిది ఈ మణికట్టు, ఈ అదృష్టరేఖల పాయలు అనేటువంటివి ఇలా ఉంది. ఇలా కానీ ఇలా కానీ ఇలా అంటే మణికట్టు రేఖల దగ్గర ఉండాలి. ఈ మణికట్టు రేఖల పాయలు ఈ విధంగా ఎవరికైతే ఉంటుందో ఇలా కానీ ఇలా కానీ పాయలు చేయాలి ఎవరికైతే ఈ విధంగా ఈ మణికట్టు దగ్గర ఎవరికైతే అదృష్ట పాయలు చేరి ఉంటుందో ఇతర కుటుంబాల వారికి దత్తత పోదురు, ఇతర కుటుంబాల వారికి దత్తత పోదురు. అదేవిధంగా శుక్రస్థానంలో కూడా ఒక పాయ చేరును. ఈ విధంగా శుక్రస్థానం, ఇది శుక్రస్థానం. ఈ పాయ అనేటువంటిది ఇది శుక్రస్థానం పోయిన పాయ వల్ల అలా పోయిన యెడల ఇతర పోషణలో ఉందురు, ఇతరులు అతన్ని పోషించుదురు, ఇతరులు అంటే ఇతరులు అతన్ని పోషించుదురు, ఇతరుల ఆస్తికి వారసుడగును. అదేవిధంగా రెండవ పాయ చంద్రస్థానం. ఈ యొక్క భాగంలో మణిబంధ రేఖల వద్ద మణికట్టు వద్ద రేఖ, మరో రేఖ చంద్రస్థానం పోయింది. ఒక రేఖ శుక్రస్థానం పోయింది, మరొక రేఖ చంద్రస్థానం పోయింది. చంద్రస్థానం పోయినా రెండవ పాయ చంద్రస్థానం పైన ఒక వ్యక్తి యందు లేక ఒక ముఖ్య కార్యమునందు కానీ, ఒక వ్యక్తి యందు కానీ, ముఖ్య కార్యమునందు కానీ అధిక ప్రేమాస్పదములు కలిగి సర్వస్వము వారికి లేదా ఆ పనికి దారపోయుదురు, సాధించుటకు ప్రయత్నించుదురు. మనము ఈ విధంగా పోయిన రేఖ వల్ల ఏదో ఒక వ్యక్తి వల్ల కానీ ఏదో ఒక పనిలో కానీ పూర్తిగా లీనమై ప్రేమ స్వభావం కలిగి సర్వస్వం వారికి కానీ ఆ పని మీద పెట్టుబడిగా పెట్టడం కానీ లేదా ఆ నమ్మిన వ్యక్తికి, ప్రేమించిన వ్యక్తికి సర్వస్వం ఖర్చు పెట్టి ఆ చేయాలనుకున్న పనిని సాధించుటకు ప్రయత్నించుదురు. అదేవిధంగా ధనరేఖ చంద్రస్థానం బయలుదేరి హృదయరేఖ దగ్గర ఆగిన ఈ యొక్క ధనరేఖ అనేటువంటిది ఇది చంద్రస్థానం, ఇది హృదయరేఖ. ఈ విధంగా చంద్రస్థానం దగ్గరికి పోయి ఎవరికైతే ధనరేఖ ఆగుతుందో అంటే ఈ ధనరేఖ హృదయరేఖ దగ్గర పోయి ఈ విధంగా ఆగిపోతుందో, ఆగిన ప్రేమమయ జీవితం మితిమీరి లేదా హద్దు మీరి ప్రవర్తించి తద్వారా శాంతిని సుఖాదులు కూడా కోల్పోదురు, ద్వారా సుఖాన్ని శాంతిని కూడా కోల్పోదురు. అదేవిధంగా పాము మెలికి వలె ధనరేఖ ఉన్నా ఈ విధంగా కాకుండా ధనరేఖ అనేటువంటిది పాము ఏ విధంగా అయితే ఉంటుందో ఇలా పాము మెలికి వలె ధనరేఖ ఎవరికైతే ఉంటుందో వారు కాయ కష్టముల ద్వారా జీవనం సాగించుదురు. కష్టం చేయడం, బతకడం, మళ్ళీ రోజు కష్టం చేయడం, బతకడం, కాయ కష్టముల ద్వారా పని చేసుకునే వరకు ఈ విధంగా ధనరేఖ ఉంటుంది ఈ విధంగా. అదేవిధంగా ధనరేఖ జీవిత రేఖకు బాగా సమీపం నుండి అంటి అంటకుండా బయలుదేరిన యెడల అత్యాశతో జీవనభంగం కలిగి జీవిత భంగం అంటే జీవనభంగం లేదా జీవిత భంగం కలిగి పనుల్లో జయం కలుగుటలో అనేక ఆటంకాలు ఎదురుగును. ఆయుష్రేఖ అనేటువంటిది ఎలా ఉంటుంది? ఈ ఇక్కడ నుంచి ధనరేఖలు అనేటిది ఎలా చూడండి, ఎలా అంటదు. ధనరేఖ ఈ విధంగా ఉంటుంది, అంటకుండా తగ్గకుండా ఈ విధంగా ధనరేఖ ఆయుష్రేఖ పక్కన అంటకుండా ఎవరికైతే పోతుందో బయలుదేరి శనిస్థానం చేరుతుందో అత్యాశతో జీవన భంగం ఉందును. అత్యాశ వల్ల అత్యాశ ఎక్కువ ఉండే విధంగా ఆయుష్రేఖ పక్కన ఈ విధంగా ధనరేఖ విధంగా అంటి అంటున్నట్టు పోతే వారికి అత్యాశ ఉంటుంది. అత్యాశ వల్ల జీవన భంగం కలుగుతుంది, పనుల్లో జయం కలగదు. అదేవిధంగా జయం కలుగుట్లో అనేక ఆటంకాలు కూడా ఎదురుగును. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.